Allu Arjun Sukumar డైరెక్షన్లో చేస్తున్న పుష్ప 2 మూవీ ముందు మరి OG సినిమా చిన్న సినిమా అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు pawan kalyan మాజీ భార్య రేణు దేశాయ్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నాయి. రేణు దేశాయ్ గురించి మనందరికీ తెలిసిందే. మరి తన గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. ఇంకా ఎప్పుడైతే pawan kalyan నుంచి విడిపోయిందో, విడాకులు తీసుకున్నాక అప్పటి నుంచి ముంబైలో స్థిరపడ్డారు. అప్పటి నుంచి కూడా మరి pawan kalyanకి చాలా దూరంగా ఉంటూ తన కాళ్ళపై తాను నిలబడి కుటుంబ పోషణలో ఎన్నో వ్యక్తిగత అనుభవాలను కూడా అనుభవించారు మరి రేణు దేశాయ్ గారు. ఇక pawan kalyan విషయానికి వస్తే మాత్రం తన జోలి, తన వార్త కూడా తన నోట నుంచి ఎప్పుడూ రాదు. అయితే ఇక pawan kalyan అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలా ఉన్నాడో అలానే ఉన్నాడో, అంతే క్రేజ్తో ఉన్నాడు. రీసెంట్గా మరి రాజకీయాలలో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక మరి రాజకీయాలలో ఉంటూ కూడా మరి సినిమాల పరంగా వెళ్తున్నట్లుగా తెలుస్తుంది. షూటింగ్ కూడా జరుగుతుంది. తను నటించబోయే OG cinema కూడా మరి త్వరలోనే రిలీజ్ కాబోతుంది. దానికి సంబంధించిన షూటింగ్ ఇంకా పూర్తి కాలేదనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక తాను తీస్తున్న సినిమా ముందు మరి పుష్ప 2 Allu Arjun నటిస్తున్న సుకుమార్ డైరెక్షన్లో నటిస్తున్న పుష్ప 2 మూవీ మరి చాలా భారీ ఎత్తున ప్లాన్ చేశారు డైరెక్టర్ సుకుమార్. ఇక ప్రేక్షకులలో మాత్రం పుష్ప 2 అయితే అంచనాలను మించేలా ఉంది. ఇక అలాంటి సినిమా ముందు OG cinema ఎంత, మరి దాని గురించి ఎలాంటి పాపులేషన్ కూడా లేదు. హీరో మాత్రమే పాపులర్ కానీ ఇక సినిమా పాపులేషన్ కాలేదు. కాబట్టి పుష్ప 2 ముందు OG cinema చిన్నది అంటూ కూడా కామెంట్స్ చేశారు రేణు దేశాయ్.